అభిమానం వెరితలలు వేస్తే ఎట్లుంటుందంటే బెంగుళూరు చిన్నస్వామి స్టేడియంలో జరిగిన సంఘటననే దానికి మంచి ఉదాహరణ అవుతుంది. సినిమా హీరోలను, క్రికెటర్లను, కొంతమంది రాజకీయ నాయకులను చూడనీకి జనం ఎగబడి ఎగబడి పోవడమే ఇట్లాంటి ప్రమాదాలకు కారణమవుతున్నది. సంవత్సరం కిందట కుంభమేళాలో జరిగిన తొక్కిసలాట అయినా పుష్ప 2 సినిమా విడుదల సందర్భంగా సంధ్యా థియేటర్కి వచ్చిన అల్లు అర్జున్ చూడనీకి చాలా మంది అభిమానుల చుట్ల జరిగిన తొక్కిసలాట ఘటన అయినా, సంఘటన ఏదైనా ఇందులో ప్రభుత్వ నిర్లక్ష్యం ఎంతున్నా జనాల అతి అనేది సైతం అంతే ఉందనేది వాస్తవం. ఆనాటి సంధ్యా థియేటర్ ఘటనల గాయపడ్డ బాలుడు ఇప్పటికీ సైతం కోలుకోలేదనేది అందరికీ తెలిసిందే. ఇక చిన్నస్వామి స్టేడియంలో జరిగిన ఘటనలో సైతం 10 ఏళ్ళు కూడా నిండని బాలుణ్ణి తన చేతుల్లో పోలీస్ ఆయన ఎత్తుకెళ్తున్న దృశ్యాన్ని చూసిన వాళ్ళు కండ్ల నిండా నీళ్లు తీసుకోకుండా ఉండలేరు. ఈ రెండు సంఘటనల్లో కూడా అభం శుభం తెలియని చిన్నారుల జీవితాలను ఆగం చేసింది ముమ్మాటికి తల్లిదండ్రులే. మాస్ గ్యాదరింగ్ జరిగినప్పుడు పెద్దవాళ్ళు అందులో నుంచి తప్పించుకోవడానికి అవకాశాలు ఉంటాయి, కానీ చిన్నపిల్లలు అంత ఈజీగా అందులో నుంచి తప్పించుకోలేరు. కాబట్టి ఇటువంటి వాటికి పిల్లల్ని తీసుకెళ్లడం తల్లిదండ్రుల వైపు నుంచి తప్పే. అయితే జనాలు ఎక్కువ సంఖ్యలో వస్తున్నారన్నది కనిపెట్టలేకపోవడం పోలీసుల వైఫల్యం. ఈ రోజుల్లో అందుబాటులో ఉన్న టెక్నాలజీని వాడుకుంటే ఈ కార్యక్రమాలకు వచ్చే దారుల్లో సీసీ కెమెరాలు పరిశీలించి ఎంతమంది వస్తున్నారనేది చూసుకొని ఎక్కువ మంది రాకుండా చూసుకుంటే ఇటువంటి ప్రమాదాలు జరగకుండా అడ్డుకోవచ్చు. ఎక్కువ మంది వస్తున్నారని తెలిసినప్పుడు పోలీసు బలగాలను ఎక్కువ సంఖ్యలో మోహరించి ఇలాంటి ప్రమాదాలు సంభవించకుండా నివారించవచ్చు. అలాంటి ప్రయత్నాలు చేయడం చేతగానప్పుడు ఇలాంటి కార్యక్రమాలకు అనుమతులు ఇవ్వొద్దు, ఇలా ప్రజల ప్రాణాల్ని బలిగొనొద్దు అని చాలా మంది చేస్తున్న వాదన. ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు నిర్వాహకులపై కేసులు పెట్టుడు, కుదిరితే విచారణ చేసుడు, ఓ 4 రోజులు దీని గురించి చర్చించుడు, తర్వాత మళ్ళా పాత పరిస్థితి. ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం అవుతూనే ఉంటాయి. అయినా కూడా మానవకారక విపత్తులను ముందే పసిగట్టడంలో ప్రభుత్వ యంత్రాంగం ప్రతిసారి విఫలమవుతూనే ఉంది. ప్రతిసారి పదుల సంఖ్యలో ప్రాణాలు పోతున్నా కూడా ప్రభుత్వ అధికారులు, పోలీసు యంత్రాంగం ఎందుకింత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నదనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఇక చిన్నస్వామి స్టేడియం వద్ద జరిగిన సంఘటన పట్ల కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్ పూర్తి బాధ్యత తీసుకుంటా అని ఆవేదన వ్యక్తం చేస్తే, ముఖ్యమంత్రి సిద్దిరామయ్య మాత్రం 11 మంది చనిపోతే దీన్ని ఎందుకు రాజకీయం చేస్తున్నారు, కుంభమేళాల అంతమంది చనిపోతే మేమేమన్నా అన్నమా అని ఎదురు ప్రశ్నించడం తీవ్ర చర్చనీయాంశమైంది. అయినా ఇప్పుడు చేయాల్సింది రాజకీయాలు కాదు, ఇలాంటి ఘటనలు మళ్ళీ జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు. అది ఏ పార్టీ ప్రభుత్వమైనా పెద్దన్న లెక్క కేంద్ర ప్రభుత్వమే అండగా ఉండాలి. ఇటువంటి తప్పిదాలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలను సూచించాలి. విపత్తులు జరిగినప్పుడు ఎట్లా బయటపడాలనేది ప్రజల్లో అవగాహన పెంచాలి. అంతేగాని ఆ ఘటనలకు బాధ్యులను చేస్తూ అక్కడ పనిచేసిన ఇద్దరు ముగ్గురు అధికారుల మీద చర్యలు తీసుకున్నంత మాత్రాన ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఎవ్వరూ ఆపలేరు. ఇక అభిమానం పేరుతోటి చాలామంది అభిమానులు వాళ్ళ జీవితాలను అంధకారంలో పడేసుకుంటుర్రు. కానీ జీవితాన్నే పణంగా పెట్టి అభిమానం చూపించిన వారిపై ఆ సోకాళ్ళు వ్యక్తుల ప్రత్యేక ప్రేమ ఏముండదు. మహా అయితే సంతాపం తెలపడం, ఎవరు విమర్శించకుండా ఎంతో కొంత సహాయం చేసుడు తప్పితే వేరే చేసేదేం ఉండదు. కాబట్టి మీ కుటుంబాల్ని అగాధంలో పడేసే పరిస్థితి రాకుండా మీరే చూసుకోవాలి. అలా ఉండాలంటే మీ అభిమాన హీరోలను, క్రికెటర్లను, నాయకులను చూడనీకి ఎగబడి ఎగబడి వెళ్ళాల్సిన అవసరం లేదు. చక్కగా రీఛార్జ్ చేసుకొని ఇంట్లోనే కూర్చొని టీవీలో చూసుకుంటే సరిపోతుంది, హ్యాపీగా ఉండొచ్చు. ఉంటిగా నేను మీ jordar santhosh.